నాయకులు వస్తారు, ఇది రెసిడెన్షియల్ కాదని. దీనికి మెయిన్ మూల కారణం ఏంటంటే కాలనీలో కొన్ని మా కాలనీలో పర్మిషన్స్ ఇవ్వట్లేదు గవర్నమెంట్. సో మేము కడుతున్నాం, కడుతుంటే కొంతమంది అక్రమార్కులు వచ్చి డిమాండ్ చేస్తారు. వాళ్ళు అడిగినంత ఇవ్వకపోతే వాళ్ళు కంప్లైంట్లు ఇస్తారు. ఆ కంప్లైంట్ టీమ్ తోటి ఆబిద్, ఇమ్రాన్ అని ఇద్దరు కుమ్మక్కయ్యారు. కుమ్మక్కై వాళ్ళు ఫార్టీ త్రీ ఎకర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోరు. మీకు కూడా తెలుసు, రీసెంట్గా సబ్ రిజిస్టర్ వన్ మధుసూదన్ రెడ్డి అనే ఆయన మినిస్టర్ గారు సస్పెండ్ చేశారు. మరియు ఆయన మీద పీడీ యాక్ట్ కూడా రికమెండ్ చేశారు. ప్రస్తుతం అతను జైల్లో. దాని మీద మేమే కంప్లైంట్ ఇచ్చాము. బట్ హైదరాబాద్ ఏంది అది చూసి దాంతోపాటు ఇవి కూడా ఓపెన్ స్పేసెస్ ఉన్నాయి కదా అని చెప్పి అన్నారు. మీరు ఇందాక అన్నారు అది రెసిడెన్షియల్ కాదు కదా అని. పక్కకు జనచైతన్యాన్ని జనచైతన్య వాళ్ళు లేఅవుట్ చేశారు నైన్టీన్ నైన్టీ సిక్స్లో టెన్ ఎకర్స్ లేఅవుట్. అందులో నాదొక ప్లాట్ ఉంది మూడు వందల ఆరు గజాలు. దాని ప్రొటెక్షన్ కోసం మేము వచ్చినాం. ఇట్లా చాలామంది వచ్చారు. దీనికి కూడా నిన్న ఇక్కడ రెసిడెన్షియల్ ఒక అతను ఉంటారు, సంతోష్ రెడ్డి, తౌటిరెడ్డి సంతోష్ రెడ్డి అని. లాస్ట్ టైం మీ ముందు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అతను ఏదో పార్టీ నాకు కూడా తెలియదు. ఆయన కూడా భయభ్రాంతులకు గురి చేసి నిన్న కూడా ఫోటోలు తీసి మమ్మల్ని మా ఒక ముగ్గురు నలుగురిని కొట్టి ఉల్టా పోయి కేసు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సో ఇది దీని మీద మీరు మాకు న్యాయం చే- ఇంకోటి హైదరాబాద్ కూడా రెండో శనివారం ఆదివారం సెలవులు ఉన్నాయని రావడం కాదు, వస్తే రండి, మా డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేయండి. నిన్న మేము హైడ్రా ఆఫీస్కి వెళ్ళాము ఉదయం. వెళ్ళి వాళ్ళకు మాకు ఇట్లా ఇట్లా ఉంది అంటే అసలు ఆర్డర్ లేని మీరు ఎట్లా రానిచ్చారు హైడ్రా ఆఫీసర్లో మీ జాలకు అని చెప్పి ఆఫీస్ నుంచి వాళ్ళు మాకు చెప్పారు. మళ్ళీ ఈడొస్తే వీళ్ళేమో వీ- పట్టించుకోవట్లేదు, ఏమన్నా అంటే సింపుల్ ఏదైనా ఉంటే మీద మాట్లాడుకోండి అని చెప్పి చెప్తున్నారు. సో దీని మీద తగిన చర్యలు తీసుకొని కాపాడు, లేదా మాకు రెండు రోజులు టైం వేయండి. రేపు రంగనాథ్ గారు సార్ దగ్గరికి వెళ్ళి మేము మా డాక్యుమెంట్స్ మా దగ్గర ఏమేమి ఉన్నాయో ఎవిడెన్స్ అవన్నీ మేము చూపిస్తాం. అప్పటి వరకు మీరు ఆగండి. మేమేమి ఆ, పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి రాలేము, మేము ఇండియాలోనే ఉంటున్నాం. నోటీస్ సర్వ్ చేయండి. మీరు గులొట్టేటప్పుడు నోటీస్ ఇస్తారు కదా, ఆ నోటీస్ చేయండి. ఇప్పుడు రీసెంట్గా మొన్న వేరే ఫైవ్ ఏకర్స్ గులగొట్టారు ఆగ మేఘాల మీద వచ్చి. దాని మీద నిన్న కోర్టు ఏడో తారీఖు seven one twenty twenty six రోజు హైకోర్టులో ఇన్ టైం ఆర్డర్ కూడా వచ్చింది, ఇన్వాల్వ్ కావద్దని. ఇప్పుడు నిన్న రమ్ ఆ, బాలగోపాల్ సార్ అని ఉండు సిఐ గారు, వారిని అడిగాం, సార్ ఇట్లా ఇట్లా మా దగ్గర ఉన్నట్టు మీ దగ్గర ఉన్నాయి బ్రదర్, నేను ఒప్పుకుంటున్నా కాదంటలేను, చూపిస్తున్నారు నాకు కనిపిస్తుంది చదువుకున్నా. సింపుల్గా అతను ఒకటే అంటుండు, నేను కొట్టేస్తాను మీరు పోయి కోర్టులో ఆర్డర్ తెచ్చుకోండి అంటుండు. ఇది తగునా, ఇది కరెక్టేనా మీరే చెప్పండి. ఇంత దౌర్జన్యం కాదు కదా. మీరు ఒక రెండు రోజులు టైం వేయండి. సెలవులు అప్పుడు సంక్రాంతికి ఇప్పుడు ఎవరు ఉండరని రెండో శనివారం ఆదివారం రావడం ఏంది, రాత్రి పదిన్నరకు కూడా వచ్చి వాళ్ళు కొట్టారు. సో ఇవి ఆపాలని మేము కోరుకో. మీరు న్యాయంగా కబ్జా చేసిన వాళ్ళను.